మాటిస్తే తప్పను, కేటీఆర్ హరీష్ రావు కవితను పిలగాన్లు అని కేసీఆర్ అన్నారని, మరి ఆ పిలగాన్లను అసెంబ్లీకి ఎందుకు పంపిస్తున్నారని కేసీఆర్ సీఎం revanth reddy ప్రశ్నించారు. తనకు రాహుల్ గాంధీకి మధ్య మంచి రిలేషన్ ఉందని స్పష్టం చేశారు. ఈ విషయంలో తాను ఎవరిని నమ్మించవలసిన అవసరం లేదని అన్నారు. తాను కమిట్మెంట్ ఇస్తే ఎప్పుడు వెనక్కి తగ్గనని చెప్పారు. అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి ఆ మాటను నిలబెట్టుకున్నానని గుర్తు చేశారు. తను ఇంకా 20 ఏళ్ళు రాజకీయంలో ఉంటానని చెప్పారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో తప్పు చేసిన నేతలను అరెస్ట్ చేయాలని ప్రజల నుంచి తమకు డిమాండ్లు వస్తున్నాయని, అయితే అరెస్టుల విషయంలో తొందరపడబోమని, చట్ట ప్రకారమే నడుచుకుంటామని స్పష్టం చేశారు. ఇక్కడ కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వీళ్ళ పిలకలు మోడీ దగ్గరనే ఉన్నాయి. revanth reddy గారి పిలక కూడా మోడీ గారి దగ్గరనే ఉన్నాయి. మోడీ గారి దగ్గర నుంచి అరెస్టు సంకేతాలు వస్తేనే వీళ్ళు చేస్తారు, లేకపోతే చేయరు. మొన్నటిదాకా revanth reddy గారు బీజేపీ తోటి గేమ్ ఆడిండు. ఇప్పుడు బీజేపీ ఏం చేసింది? కాసేపు revanth reddy గారిని పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ కేటీఆర్ గారి లైన్లోకి బీజేపీ వెళ్ళింది. కొన్నాళ్ళు వీళ్ళని దూతాను, కొన్నాళ్ళను వాళ్ళని దూతాను. మొన్న సూపర్ సక్సెస్ కావడంలో బీజేపీ పాత్ర అనేకం ఉన్నది. బీజేపీకి సంబంధించిన ఒక కేంద్ర మంత్రి రెగ్యులర్గా కేటీఆర్ గారితో టచ్లో ఉన్నారు. ఇప్పుడు బీజేపీ వ్యూహం మారబోతుంది. కొత్త అధ్యక్షుడు రాబోతున్నాడు బీజేపీకి. ఆ కొత్త అధ్యక్షుడు వచ్చినాక రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మారిపోతాయి. ఇక్కడ అదే రాసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు. అరెస్టు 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 అని కేటీఆర్ని అరెస్ట్ చేయాలని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి బలంగా ఉన్నది. వాళ్ళు అవినీతి చేసిండ్రు, అక్రమాలు చేసిండ్రు, మొత్తం చట్టాలను నిర్వీర్యం చేసిండ్రు. ఏది ఫోన్ ట్యాపింగ్ కేసులో కావచ్చు, కాళేశ్వరం కేసులో కావచ్చు, లేకపోతే భూదాన్ కేసుల్లో కావచ్చు, ఈ చాలా విషయాలు, లేకపోతే ఈ రేస్ విషయాల్లో కావచ్చు, కేటీఆర్ని ఖచ్చితంగా జైలు వేయవలసిందే, కేటీఆర్ని ఖచ్చితంగా జైలు వేయవలసిందని కొంతమంది అంటున్నారు. మరి revanth reddy గారే వేయలేకపోతున్నారు. కారణం ఏంది? ఈయనకు సంబంధించి కేంద్రం నుండి సరైన సంకేతాలు వస్తలేవు. గవర్నర్ గారి దగ్గర దాకా కూడా పోయిండు కేటీఆర్ గారిని అరెస్ట్ చేయడానికి. మరి గవర్నర్ గారు ఎందుకు ఆ పర్మిషన్ ఇవ్వలేదో అర్థమైతలేదు. కాబట్టి ఇదంతా ఒక సిండికేట్ రాజకీయం నడుస్తుంది. అది ఇప్పుడు అనూహ్యంగా మళ్ళా బీఆర్ఎస్కు ఒక 2 గ్రాఫ్ పెరిగింది. మరి బీజేపీ ఆడే గేమ్ తోటి రాష్ట్ర రాజకీయాలు ఎట్లా మారబోతున్నాయి అనేది అయితే మనం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ బీజేపీ కొత్త అధ్యక్షుడు వచ్చినాకనే ఇక్కడ రాష్ట్ర రాజకీయం మారిపోతుంది. అప్పటి వరకు ఇట్లనే స్తబ్దతగా ఉన్నది. కొత్త అధ్యక్షుడు వచ్చినాక ఏమన్నా మరి కేటీఆర్ గారిని జైలు వేస్తారా లేదా చూడాలి.